నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ముందు ప్రవచనములలో మనము బ్రహ్మ జిజ్ఞాస, ధర్మ జిజ్ఞాస, వస్తుతంత్ర ధ్యానము, పురుషతంత్ర ధ్యానము ఈ అంశములపైన మనం ఈనాడు ప్రస్తావన చే చేసుకున్న ముందు ముందు ప్రవచనములలో ఈనాడు కూడా ఈ రెండో భాగములో కూడా బ్రహ్మ జిజ్ఞాస, ధర్మ జిజ్ఞాస, వైవ్యక్తిక అనుభవం అనగానేమి, సార్వత్రిక అనుభవం అనగానేమి, వస్తుతంత్రం అనగానేమి, పురుషతంత్రం అనగానేమి, కర్తృతంత్రం అనగానేమి, ఉపాసనలు అనగానేమి, సత్కర్మలు ఆచరించే విధానం అనగానేమి అనేటువంటి అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. పూర్వమీమాంసలో మనకు జైమిని మహర్షి రెండు వేల సూత్రములు పైగా రాశారు, రచించారు. వాటికి శబరస్వామి భాష్యాన్ని రచించారు. ధర్మసూత్రాలకు శబరస్వాములు వారు భాష్యాన్ని రచించారు. అందుకనే అది శబర భాష్యమైనది. ఉత్తరమీమాంసకు వ్యాసులు వారు ఐదు వందల యాభై ఐదు సూత్రములను సూత్రీకరిస్తే వాటికి జగద్గురు శంకరాచార్యులు వారు భాష్యాన్ని రచించారు. ఈ భాష్యమే శంకర భాష్యం. అది శబర భాష్యమైతే ఇది శంకర భాష్యం. అది పూర్వమీమాంస అయితే ఇది ఉత్తరమీమాంస. శారీరక మీమాంస, బ్రహ్మమీమాంస, ఉత్తరమీమాంస, న్యాయ శాస్త్రము అని మొదలుగా గల పేర్లు, పర్యాయనామములు ఎన్నో ఉన్నవి. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత వీటినే ప్రస్థానత్రయము అన్నారు. ప్రస్థానత్రయ భాష్యము అన్నారు శంకరులు వారు. శృతి ప్రస్థానము, సూత్ర ప్రస్థానము, న్యాయ ప్రస్థానము, వీటినే ప్రస్థానత్రయ భాష్యము అన్నారు. కాబట్టి మనం మరి ఈరోజు ధర్మ జిజ్ఞాస, అధాతో ధర్మ జిజ్ఞాస అన్నారు పూర్వమీమాంసలో జైమిని మహర్షి. అయితే ఉత్తరమీమాంసలో అనగా బ్రహ్మసూత్రాలలో వ్యాసులు వారు హతాతో బ్రహ్మ జిజ్ఞాస, అటు పిమ్మట సాధన సంపత్తి పిమ్మట నీవు బ్రహ్మతత్వానికి అర్హుడు అవుతావు, యోగ్యుడు అవుతావు అని చెప్పి చెప్పడం జరిగినది. అయితే ఈ ధర్మ జిజ్ఞాస యజ్ఞం ఎలా చేయాలి, సత్కర్మలు ఎలా ఆచరించాలి, ధ్యానం ఎలా చేయాలి, ఉపాసనలు ఎలా చేయాలి అనేటువంటి అన్నిటినీ కూడా బోధించింది. ఉపాసనా విధానాన్ని అంతా కూడా మనకు కూలాంకషంగా మనకు అందజేసింది పూర్వమీమాంస. అయితే పూర్వమీమాంస కర్మకాండ, ఉత్తరమీమాంస జ్ఞానకాండ. అంటే జ్ఞాన విచారణతో మొదలవుతుంది, సార్వత్రిక పూర్ణానుభవముతో సాగుతుంది ఈ విచారణ అంతా కూడా. అందుకే ఇది శారీరక మీమాంస, బ్రహ్మమీమాంస, ఉత్తరమీమాంస అని చెప్పడం జరిగినది. ఈ శరీరంలో ఉండే జీవుడినే శారీరకుడు అని అన్నారు. కాబట్టి మరి పూర్వజన్మ సంస్కార బలం ఉన్నటువంటి వారు ధర్మ జిజ్ఞాస అంటే ఆ ఉపాసనలు చేయొచ్చు, చేయకపోవచ్చు, సత్కర్మలు ఆచరించవచ్చు, ఆచరించకపోవచ్చు. కానీ బ్రహ్మ జిజ్ఞాస అనేది మాత్రం అందరూ ఆచరించవలను, ఆచరించే తీరవలెను. ఈ బ్రహ్మ జిజ్ఞాస అనేది సార్వత్రిక పూర్ణానుభవముతోనే ఈ విచారణ సాగుతుంది. అన్ని కాలముల వారికి, అన్ని దేశముల వారికి, అన్ని జాతుల వారికి ఏకతీరుగా ఉన్నదే ఆత్మస్వరూపము. దేశాలు మారినా, కాలాలు మారినా ఈ స్వరూపం మారదు. నేనున్నాననేటువంటి అనుభవం సర్వులకు ఉన్నది. కాబట్టి అందరిలో కూడా పరమాత్మ స్వరూపం ఏకతీరుగా ఉన్నది కనుక దీన్నే సార్వత్రిక పూర్ణానుభవం అన్నారు జగద్గురు శంకరాచార్యులు వారు. మరి వేదాంత విచారణ సాగాలి అంటే శృతి, యుక్తి, అనుభవము, అనుభవంతోనే సాగాలి. వైవ్యక్తిక అనుభవము, సార్వత్రిక పూర్ణానుభవము. కొందరు జపం చేస్తూ ఉంటారు, కొందరు ధ్యానం చేస్తూ ఉంటారు, కొందరు వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు, కొందరు ఉపాసనలు చేస్తూ ఉంటారు. వీళ్లకు కొన్ని శక్తులు, కొన్ని మహిమలు, కొన్ని అలౌకికమైనటువంటి శక్తులు వస్తాయి. అయితే ఇవి అందరికీ వస్తాయా అంటే కాదు. ఇవి వైవ్యక్తిక అనుభవమే, అంటే వ్యక్తిగత అనుభవమే కానీ సార్వత్రిక అనుభవం కాదంటారు జగద్గురు శంకరాచార్యులు వారు. పూర్వం కణాద మహర్షి మరి కపిల మహర్షి ఈ శక్తులను, మహిమలను, ఎన్నో అద్భుతమైన అలౌకిక శక్తులను, ఎదురులేని శక్తులను సంపా మహిమలను సంపాదించారు. వీటితోనే పరమార్థాన్ని నిర్ణయించవచ్చు కదా, ఎంతో మహిమాన్వితులు కదా, ఎన్నో అలౌకిక శక్తులను ప్రదర్శించారు కదా అంటే అట్లా కాదు. ఇవి వైవ్యక్తిక అనుభవాలే కానీ వారి వారి పూర్వజన్మ సుకృత ఫలాన్ని అనుసరించి కొందరికి కొన్ని మహిమలు సిద్ధులు కలగవచ్చు, కలగకపోవచ్చు. కానీ అందరిలో ఏకతీరుగా ఉన్నటువంటి స్వరూపాన్ని, సార్వత్రిక పూర్ణానుభవం అయినటువంటి పరమాత్మ తత్వాన్ని మనము విచారణ చేయాలి. కానీ మరి ఈ సిద్ధులను ప్రాధాన్యముగా పెట్టుకొని బ్రహ్మ విచారణ, ఆత్మ విచారణ చేయకూడదు, వేదాంత విచారణ చేయకూడదు అని చెప్పి చెప్పడం జరిగినది. ఇది వైవ్యక్తిక అనుభవమే కానీ సార్వత్రిక అనుభవం కాదు అన్నారు ఆచార్యులు వారు. వైవ్యక్తిక అనుభవం అంటే వ్యక్తిగత అనుభవమే. సార్వత్రిక అనుభవం అంటే అందరికీ ఉండబడినటువంటి, కంటితో రూపాన్ని చూస్తారు, ఎవరికి ఏ దేశం వాళ్ళకైనా కంటితోనే రూపాన్ని చూస్తారు. అలాగే అగ్ని వేడిగా ఉన్నది, ఇందులో ఏ విధమైనటువంటి తేడాలు లేవు. అలాగే ఉచ్ఛ్వాస నిశ్వాసలు అందరికీ ఏకతీరుగా నడుస్తాయి, ఇవి భేదాభిప్రాయం ఏమి లేదు. అలాగే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థలు కూడా ఒకే విధముగా నడుస్తాయి. వీటిని కూడా మనము తప్పనడానికి లేదు. సర్వజనీనం, అన్ని కాలముల వారికి, అన్ని దేశముల వారికి, అన్ని జాతుల వారికి కూడా ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు మూడు అవస్థలు ఒకే విధంగా ఉంటాయి. అలాగే అగ్ని ఏ దేశం వాళ్ళకైనా, ఏ జాతి వారికైనా, ఏ మతం వారికైనా అగ్ని వేడిగా ఉన్నది, ఉష్ణముగా ఉన్నది అనేది సర్వజనీనం, సార్వత్రికం. కాబట్టి ఎప్పుడు కూడా వ్యక్తిగత అభిప్రాయములతో వేదాంత విచారణ చేయకూడదు అని చెప్పి వేదాంత విచారణకు కూడా ఒక సక్రమమైనటువంటి పద్ధతిని అవలంబించారు మన పూర్వీకులైనటువంటి మహనీయులు. అయితే అందరూ ఈ పద్ధతిని అవలంబించలేదు. జగద్గురు శంకరాచార్యులు వారే శృతి, యుక్తి, అనుభవం అనేటువంటి సార్వత్రిక పూర్ణానుభవాన్ని అవలంబించి మరణించిన తర్వాత ముక్తి కాదు, జీవించి ఉండగానే సద్యోముక్తి, జీవన్ముక్తి, జీవించి ఉండగానే ముక్తి కానీ మరణించిన తర్వాత ముక్తి కాదు. అందుకనే జైమిని మహర్షి ఉపాసనలు చేసి ఉపాసన సిద్ధి పొందిన తర్వాత బ్రహ్మోపాసన కానీ మరి హంసోపాసన కానీ ఏ ఉపాసనైనా చేసి తర్వాత మరణించిన తర్వాత ముక్తి కలుగుతుంది అని చెప్పారు జైమిని ధర్మసూత్రాలలో. మరి అదాతో బ్రహ్మ జిజ్ఞాస అన్నారు కదా వ్యాసులు వారు. జిజ్ఞాస అంటే బ్రహ్మాన్ని తెలుసుకోవాలనేటువంటి తీవ్రాతి తీవ్రమైన ఇచ్ఛ. ఈ జన్మలోనే నేను బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం పొందాలి అనేటువంటి తీవ్రమైనటువంటి పరితాపం.
ధర్మ జిజ్ఞాస అంటే పుణ్యకర్మలను ఆచరించాలి. బుద్ధి కర్మానుసారిణి. ఏ ఏ జన్మల్లో ఎవరెవరు ఎంతెంత సాధన చేసున్నారో వారికి ఆయా కర్మలే రుచిస్తాయి, ఆయా సాధనలే రుచిస్తాయి. కొందరు ధ్యానం చేయాలనుకుంటారు, కొందరు యోగం చేయాలనుకుంటారు, కొందరు జపం చేయాలనుకుంటారు, కొందరు ఉపాసన చేసి బ్రహ్మతత్వాన్ని బ్రహ్మానుభవాన్ని పొందాలనుకుంటారు. ఈ అంశమేమీ తప్పుకాదు. వారి వారి తాహతను అనుసరించి, వారి పూర్వజన్మ కర్మలను అనుసరించి ఆయా సాధనలను ఎంచుకుంటారు. రెండు మార్గాలు మనకు వేదం బోధించింది, కర్మకాండను జ్ఞానకాండను. కర్మకాండ అనగా ఉపాసన కాండయే, భక్తికాండయే. ఇందులో అన్నీ కలిసి వస్తాయి. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు, ధ్యానయోగము, మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము, ఇవన్నీ ఉపాసన కిందకే వస్తాయి. ధ్యానం కూడా ఉపాసన కిందకే వస్తాయి. ఇవన్నీ బహిరంగ సాధనలే కానీ అంతరంగ సాధనలు కావు. ఇక సాక్షాత్తు సాధన అనగా ఏమి అంటే మనకు బ్రహ్మ జిజ్ఞాసలో వస్తుంది. శ్రవణము, మననము, నిధి ధ్యాసనము. ఈ శ్రవణ మనన నిధిధ్యాసనతో ఇప్పుడే ఇక్కడే సద్గురువుల ద్వారా మహావాక్య విచారణ చేసుకొని ఇప్పుడే ఇక్కడే తాను పరిపూర్ణ బ్రహ్మమే గాని అన్యము కాదనేటువంటి అంశాన్ని అనుభవానికి తెచ్చుకోవడం. మహావాక్యములనగా ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి చతుర్విధ మహావాక్యములను సద్గురువు ద్వారా శ్రవణం చేయడం, శ్రవణం చేసిన అంశాన్ని మననం చేయడం, మననం చేసిన అంశాన్ని నిధిధ్యాసనతో ఇంతకంటే వేరే లేదని చెప్పి సమాధానం పొంది శాస్త్రమునందును గురువునందును స్వానుభవమునందును సంతృప్తిని చెంది తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని స్వస్వరూపమాత్రుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థము. కాబట్టి ఇవన్నీ కూడా యోగము, జపము, తపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా తనకన్నా పరమాత్మ వేరుగా ఉండాడనేటువంటి దగ్గర నుండే ఈ ఉపాసనలు మొదలవుతాయి. తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని సద్గురువుల ద్వారా బోధ విన్నప్పుడు, నానా నీవెవరో కాదు, ఈ మహావాక్యముల యొక్క బోధ అంతరార్థము నీవు సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపుడివే అని చెప్పి సద్గురువులు బోధ చేసినప్పుడు సశిష్యులు ఆ అంశాన్ని గుర్తించి మరి శ్రవణ మనన నిధిధ్యాసనలో బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం పొందగలరు అని మనకు వేదం బోధిస్తున్నది. కాబట్టి మరి వేదాంతము యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే వేదములకు అంత్యమ భాగమునున్నదే వేదాంతము. ఈ వేదాంతమునే ఉపనిషత్తులు అన్నారు. ఉపనిషత్తుల బోధ ప్రశంసనీయము. ఏ గురువులు బోధించినా ఉపనిషత్తులు చెప్పేటువంటి స్టేట్మెంటు, నీవు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడివే గాని, నీవు పరమాత్మ స్వరూపుడివే గాని అన్యము కాదు.
తత్వం అసి, తత్వమసి మహావాక్యముల యొక్క అంతరార్థాన్ని, ఆంతర్యాన్ని బోధించేటువంటి వాక్యములే మహావాక్యములు. కాబట్టి మనము సరైన సద్గురువుల ద్వారా ఇప్పుడే ఇక్కడే మరి ఆత్మవిచారణ చేసుకొని బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. అయితే ధ్యానయోగము ద్వారా కూడా అట్టి స్థితిని పొందగలమా అంటే పొందవచ్చు. ధ్యానయోగము ద్వారా కూడా మన మహనీయులైన మహాత్ములు ఎందరో ఆత్మసాక్షాత్కారాన్ని పొందారు. యోగాభ్యాసము ద్వారా కూడా, మంత్రజపము ద్వారా కూడా. అయితే ఇవన్నీ కూడా ఉపాసనల కిందకు వస్తాయి. ఇవి సాక్షాత్తు జ్ఞానాన్ని ఇవ్వలేవు మనకు. వీటికి ఆ పరిమితి లేదు, వీటికి ఆ తాహత లేదు, పరిమితి కాదు, ఆ తాహత లేదు. మరి ఇంకా ఏమి ఈ సాధనలు చేయడం వల్ల వచ్చే మనకు ఫలమేమిటి అంటే మనోమాలిన్యాన్ని తొలగింపజేసి మనసును, బుద్ధిని, చిత్తమును బ్రహ్మ విచారణ చేయడం కొరకు యోగ్యతగా తయారు చేయగలిగే సామర్థ్యము ఉపాసనలకున్నవి. అందుకనే కాంచీపురము చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారు యజ్ఞము చేశారు, ధ్యానం చేశారు, పూజలు చేశారు, వ్రతాలు ఆచరించారు, ఎన్నో చాతుర్మాస్య వ్రతాలను ఆచరింపజేశారు, తీర్థయాత్రలు చేశారు, అనేకమైనటువంటి ప్రదేశాలను కాలినడకనే దర్శించారు. చిట్ట చివరగా వారు సమాజానికి ఇచ్చినటువంటి సారాంశం ఏమనగా, బ్రహ్మ విచారణ చేయాలనుకునేటువంటి వారికి మరి ఉపాసన ఎంతగానో తోడ్పడుతుంది. ఉపాసన చేయగలిగినటువంటి, దేవతోపాసన చేయగలిగినటువంటి వారికి ఆత్మజ్ఞానం అచిరకాలంలోనే బోధపడుతుంది అంటారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారు. వారు ఆచరించారు, సమాజానికి బోధించారు. కాబట్టి ప్రాణాయామం కూడా మనోమాలిన్యాన్ని తొలగించడంలో ప్రధాన భూమికను అందజేస్తుంది మనకు. కాబట్టి మనము మరి ఏమి చేసినప్పటికీ కూడా ఆత్మవిచారణ కావాలి మనకు. శంకరుల వారి యొక్క వేదాంత వాంగ్మయానికంతా కూడా ఆయన ఇచ్చినటువంటి సందేశం ఏమిటి అనగా, అత్యంత ప్రాధాన్యమైనటువంటి సూత్రప్రాయమైనటువంటి అంశము బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానం. బ్రహ్మము ఆత్మ రెండు కాదు, ఉన్నది ఒకటే. అజ్ఞాన దశ యందు అలా మనకు తోస్తుందే గాని వాస్తవము కాదన్నారు. బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానమే సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగమముల సారము, అన్నీ కూడా నీవు సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడివే గాని అన్యము కాదు అనేటువంటి స్వానుభవాన్ని గడించడం. శాస్త్రవాక్యము గురువాక్యము స్వానుభవమునందు స్థిరంగా నిలవడం. నాకన్నా రెండో పదార్థమే లేదు అనేటువంటి అంశాన్ని మనం ఏనాడైనా గుర్తించి ఈ సత్యాన్ని మనం అనుభవం లేక తెచ్చుకోవాలి. కాబట్టి మరి ఆహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి కాలకృత్యములు తీర్చుకొని ప్రశాంతమైనటువంటి గదిలో కూర్చొని దర్భాసనం పరుచుకొని సుఖాసనం మీద కూర్చొని ముందు ధ్యానయోగాన్ని ప్రారంభించాలి. ధ్యానయోగాన్ని ప్రారంభించే ముందు గురువునకు గురు ప్రార్థన చేయాలి. ధ్యానము అనగా ఆత్మస్వరూప చింతనం ధ్యానం అన్నారు. ధ్యానం నిర్విషయం మనః అన్నారు. ఏ ఆలోచన లేకుండా ధ్యానం నిర్విషయం మనః అని చెప్పడం జరిగినది. అయితే పతంజలి మహర్షి చెప్పిన ధ్యానం వేరు, యోగ చిత్తవృత్తి నిరోధక. మరి శంకరులు వారన్నారు యోగ చిత్తవృత్తి నిరీక్షణ. ఒకరేమో యోగ వృత్తులను నిరోధించమంటే ఒకరేమో చిత్తవృత్తులకు సాక్షిగా ఉండమ ఉండమని చెప్పారు. మరి పతంజలి మహర్షి చెప్పినటువంటి ధ్యానము సాకారం, జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పినది సాక్షి ధ్యానం. నేననే తలంపు అనేటువంటిది ఉంటేనే కదండి మనం ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపాలు ఆచరిస్తున్నాం. ఏమి చేయాలన్నా ఆత్మస్వరూపం ఒకటి ఉంటేనే కదా. కాబట్టి మనోవృత్తుల దగ్గర నుండి, ఆలోచనల దగ్గర నుండి, సుఖదుఖముల దగ్గర నుండి, ఆకలి దప్పికల దగ్గర నుండి అన్నీ నాకే తెలియబడుచున్నవి. అవి దృశ్యములు, నేను దృక్కు. అవి విషయములు, నేను విషయి. అన్నిటినీ తెలుసుకుంటున్నాను. కాబట్టి తెలుసుకుండే నన్ను తెలుసుకునేటువంటి పదార్థం ఈ సృష్టిలోనే లేదు. అందుకే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు ఋగ్వేదములో ఐతరేయోపనిషత్తులు. కాబట్టి ఏ రోజుటికైనా ఏ క్షణానికైనా మనం తెలుసుకోవాల్సిన అంశము, తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు. రెండో పదార్థముగా తోస్తూ ఉన్నది కూడా ఆ మొదట యొక్క చైతన్యం ఉంటేనే నాకు రెండో పదార్థం తెలియబడుతున్నది. దృక్కుంటేనే దృశ్యమున్నది, జ్ఞాతుంటేనే జ్ఞేయమున్నది, ఆత్మ ఉంటేనే అనాత్మ ఉన్నది. ఆత్మ అధిష్టానము, జగత్తు ఆరోపితము. జలము అధిష్టానము, తరంగము ఆరోపితము. కుండ ఆరోపితము, మన్ను అధిష్టానము. బంగారము అధిష్టానము, ఆభరణము ఆరోపితము. ఇట్లా మనము వేదాంత వాక్యాలను సమన్వయపరచుకొని ఆత్మకు పరమాత్మకు ఉన్న వ్యత్యాసాన్ని మనం గుర్తించాలి. ఉన్నది స్వరూపము, కనపడుతున్నది విశేషము. ఉన్నది మన్ను, కనపడుతున్నది కుండ. ఉన్నది బంగారము, కనపడుతున్నది ఆభరణము. ఉన్నది జలము, కనిపిస్తున్నది తరంగము. ఉన్నది స్వరూపము, కనపడుతున్నది విభూతి.
ఉన్నది సామాన్యము, కనపడుతున్నది విశేషము. ఇట్లా మనం గుర్తు చేసుకొని ఈ జన్మలోనే బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందాలి. కాబట్టి పొందడం కాదు, బ్రహ్మమే నేనయ్యున్నాను, అహమస్మి, అహం బ్రహ్మాస్మి అనేటువంటి అనుభవాన్ని ఈ జన్మలోనే మనం అనుభవానికి తెచ్చుకోవాలి. ప్రియాత్మ బంధువులారా, నేను చెప్పినంత సులభమైతే కాదు. శ్రమ కోర్చి పట్టుదలతో మరి మనం ఆత్మవిచారణ కానీ, ధ్యానము కానీ, యోగము కానీ, జపము కానీ ఏదైనా ఒక్కదాన్ని మనం ఆదర్శంగా పెట్టుకొని మనము పట్టుదలతో సాధన చేసినట్లయితే ఆత్మస్వరూపం మన స్వరూపమేననే మన స్వరూపమేనని చెప్పి మనకు అనుభవం వచ్చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు ఇవన్నీ కూడా బహిరంగ సాధనలే, సాక్షాత్తు సాధనలు కావు. సాక్షాత్తు సాధనలు శ్రవణ మనన నిధిధ్యాసనలే. ఆత్మ విచారణే ఏనాటికైనా మనకు మకుటాయమానమై నిలిచేటువంటి ఏకైకమైనటువంటి సాధనము. మరి వైవ్యక్తికానుభవము, సార్వత్రికానుభవం అనుకున్నాం కదా మనము. వైవ్యక్తికానుభవాలన్నీ కూడా యోగానుభవాలు, దివ్యానుభవాలు, భవ్యానుభవాలు కలుగుతాయి. కాబట్టి ఇవి ఒకరికి కలగవచ్చు, కలగకపోవచ్చు. కాబట్టి అందరికీ ఉండేటువంటి అనుభవం ఏమిటి? సార్వత్రిక పూర్ణానుభవం. నేనున్నాను అనేటువంటి అనుభవం సర్వులకు ఉన్నది. ఏ దేశం వాళ్ళకైనా, ఏ మతస్థులకైనా, స్త్రీ పురుష భేదము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాననేటువంటి అనుభవం, ఎక్స్పీరియన్స్ అందరికీ ఉన్నది. అలాగే అన్ని దేశముల వాళ్లకు, అన్ని జాతుల వారికి, అన్ని మతాల మతాల వారికి కూడా నేనున్నాననేటువంటి అనుభవం మాత్రము, ఆ ఎక్స్పీరియన్స్ అందరికీ ఉన్నది. కాబట్టి ఈ సత్యాన్ని మనము గుర్తించాలి. సార్వత్రిక పూర్ణానుభవాన్ని మనము వేదాంతానికి ఆదర్శంగా పెట్టుకొని ఆ వేదాంత విచారణకు, సాధనకు సార్వత్రిక పూర్ణానుభవం మనకు ఏ రోజుటికైనా ప్రామాణికం. కాబట్టి ధర్మ జిజ్ఞాస, బ్రహ్మ జిజ్ఞాస. ధర్మ జిజ్ఞాసలో మనకి ఈ ఉపాసనలన్నీ వస్తాయి. ధ్యానం వస్తుంది, యోగం వస్తుంది, జపం వస్తుంది, పూజలు ఆచరించే విధానం వస్తుంది, సత్కర్మలు ఆచరించే విధానం వస్తుంది. ఇవన్నీ కూడా మనము తెలుసుకొని చిట్ట చివరగా మనం తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, మరి బ్రహ్మ జిజ్ఞాసలో పరిపూర్ణమైనటువంటి ఆ పూర్ణానుభవాన్ని పొందాలి మనం. సార్వత్రిక పూర్ణానుభవం అన్ని దేశముల వారికి, అన్ని మతముల వారికి, అన్ని కులముల వారికి కూడా, అన్ని జాతుల వారికి కూడా ఈ నేనున్నాను అనేటువంటి అనుభవం మాత్రము పోదు. జాగ్రత్త స్వప్న సుషుప్తులు పోవు. అందుకనే వేదాంత శాస్త్రంలో మనకు మరి అవస్థాత్రయ ప్రక్రియ, పంచకోశ వివేకము, దృగ్దృశ్య వివేకము, సదసద్వివేకము అనేటువంటి అంశాలన్నిటిని కూడా మనకు అందజేశారు. మనం ఏ రోజుటికైనా తెలుసుకొని యోగము ద్వారా కానీ, జపము ద్వారా కానీ, మరి ప్రార్థనల ద్వారా కానీ, ప్రాణాయామము ద్వారా కానీ, క్రియాయోగము ద్వారా కానీ మనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మనం అనుభవానికి తెచ్చుకోవాలి. క్రియాయోగం అన్నటువంటిది మౌలిక సూత్రము. ఈనాటి కాలంలో ఉన్నటువంటి ఏకైకమైన సాధనం ఏమైనా ఉందా అంటే అది క్రియాయోగమే. మరి ఏం స్వామి, ఇంతవరకు మీరు అద్వైత సిద్ధాంతాన్ని చెప్పారు, సాధనే లేదని చెప్పారు, మళ్ళా సాధన వచ్చి సాధన తీసుకొచ్చి పెడుతున్నారే అంటే మరి ఉత్తమాధికారులకైతే ఏ సాధన లేదు. మధ్యమాధికారులైతే శ్రవణం చేయాలి, మననం చేయాలి, ధ్యానం చేయాలి, యోగం చేయాలి, ఇవన్నీ కూడా ఆచరించాలి. ఆచరించినప్పుడే మనోమాలిన్యము తొలగి బ్రహ్మానుభవం కలుగుతుంది. కాబట్టి అట్టి సాధన ఏమైనా ఉందా అంటే ప్రాణాయామంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి రాజు వంటి సాధన ఏదైనా ఉందా అంటే అది క్రియాయోగం. మొదటి రోజు నుండే మనకు అనుభవం వస్తుంది. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలతో నెమ్మదిగా మూలాధారము, స్వాధిష్టానము, మణిపూర్వకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారము అనే చక్రముల మీదుగా పైనుండి కిందికి, కింద నుండి పైకి పరిభ్రమింపజేసి ఆరోహణ అవరోహణ పద్ధతులను ఎరిగి ఆ చక్రముల మీదుగా ఈ ప్రాణ ప్రవాహాలను, ప్రాణ తరంగాన్ని పైకి తరంగాలను పైకి తీసుకువెళ్ళగలిగితే సహస్రారము చేరినప్పుడు, ఆ సుషుమ్నాలో ప్రాణశక్తి సహస్రారం చేరినప్పుడు నిర్వికల్ప సమాధి కలుగుతుంది. సకల యోగములకు మూలమైనటువంటి తత్వము, లక్ష్యము నిర్వికల్ప సమాధి. జ్ఞానమునకు పరాకాష్ట స్వస్వరూపానుసంధానం, ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యము యొక్క అంతరార్థం గుర్తించడమే. ఏనాటికైనా తెలుసుకోవాల్సిన జ్ఞాన మార్గములో వెళ్ళే వాళ్లకు అహం బ్రహ్మాస్మి తత్వమసి, యోగ మార్గములో వెళ్ళే వాళ్లకు నిర్వికల్ప సమాధి. ఇవన్నీ కూడా సాధనములు మాత్రమే కానీ సిద్ధ వస్తువు మాత్రం మారదు. సాధనలు మారతాయి, మరి ఆత్మ విచారణ మారదు. కాబట్టి ఈరోజే మనము మరి ఏది ఏ సాధన చేయాలో నిర్ణయించుకొని ఈ క్రియాయోగం అనేటువంటిది మౌలిక సూత్రము. ఉచ్ఛ్వాస నిశ్వాసలతో మెల్లగా మూలాధారం నుండి ప్రాణశక్తిని, ప్రాణ తరంగాలను పైకి మీదకు లాక్కొని ఆ భ్రూమధ్యము వరకు ముందు సాధన చేసి తర్వాత సహస్రారం వెళ్ళేటట్టుగా కూడా మనం గురువుల ద్వారా తెలుసుకొని మరి క్రమము తప్పకుండా రోజు ఉదయము సాయంత్రము క్రియాయోగం చేసినట్లయితే ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం వస్తుంది, గుండె కొట్టుకోవడం ఆగుతుంది, మనకు ప్రశాంతత కలుగుతుంది, మనస్సు మనస్సు పరిపరి విధాలుగా వెళ్ళే మనస్సు కట్టుబడుతుంది. సకల శాస్త్రముల యొక్క సారము మనసును అదుపు చేసి బ్రహ్మానుభవం పొందడమే, బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం పొందడమే. అందుకనే ఇప్పుడుండే యోగాలలో మరి నాలుగు యోగాలు మిళితమై ఉన్నదే క్రియాయోగం. మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము, నాలుగు యోగములు కలిసి ఉన్నదే క్రియాయోగము. ఈ క్రియాయోగము బాగా తెలిసిన క్రియావంతుని ద్వారా మనం క్రియాయోగాన్ని నేర్చుకొని ఆచరించాలి. కనీసం నలభై నిమిషాలైనా ప్రతిరోజు క్రియాయోగం చేసినటువంటి వారికి అచిరకాలంలోనే నిర్వికల్ప సమాధి కలుగుతుంది. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఈ నిర్వికల్ప సమాధికి ఆయన ఒక చక్కటి నిర్వచనం ఇచ్చారు. యోగ నిర్వికల్ప సమాధి, జ్ఞాన నిర్వికల్ప సమాధి, సహజావస్థ అన్నారు. నీవు నీ సహజ స్థితిలో ఉండుము, నీవు నీ స్వస్థితిలో ఉండుము అంటాడు. ఆయన కేవలము సమాధి లేని అవస్థే లేదు, సమాధి ఎప్పుడు సర్వే సర్వత్రా ఉంది అంటాడు. మరి గౌడపాదాచార్యుల వారు తుర్యము లేని సమయమే లేదు, జాగ్రత్తలోనూ తుర్యావ తుర్యముంది, సుషుప్తిలోనూ తుర్యముంది, స్వప్నములోనూ తుర్యముంది, ఈ తుర్యము లేని సమయమే లేదు అని నీవు తెలుసుకోవడమే, నీ యథార్థాన్ని నీవు తెలుసుకోవడమే తుర్యాన్ని తెలుసుకోవడం. తుర్యమునందు మూడు అవస్థలు లేవు, కానీ తుర్యము లేకుండా మూడు అవస్థలు సాగవు. కాబట్టి మూడు అవస్థలు తుర్యములో లేవు, తుర్యము లేక మూడు అవస్థలు లేవు. కాబట్టి అనాది అవిద్య అనాది అవిద్య మోహనిద్ర నుండి లేపేటువంటి వాడే గురువు. అనాది అవిద్య మోహనిద్ర నుండి నిద్రపోవుచున్నవాడే శిష్యుడు. నానా, నీవెవరో కాదు, సచ్చిదానంద పరబ్రహ్మస్వరూపుడివే, నీవు సాక్షాత్తు అజము అంటే పుట్టుకలేని వాడివి, నీవు తుర్య స్వరూపుడివి అని చెప్పి అనాది అవిద్య మోహనిద్ర నుండి లేపేటువంటి వాడే సద్గురువు. ఆ జాగ్రత్త జాగ్రత్తగా సద్గురువునకు శ్రద్ధాభక్తులతో సేవ చేసి ఆ సత్యాన్ని గుర్తించేటువంటి వాడే సత్శిష్యుడు. కాబట్టి ఇప్పుడే మనము వ్యవహారంలో ఉండినా కూడా నేను పరబ్రహ్మ స్వరూపుణ్ణే అనేటువంటి ఆచరణాత్మకమైనటువంటి జ్ఞానం కలగాలి మనకు. కాబట్టి ప్రతి అవస్థలో కూడా, మూడవస్థల్లో కూడా తుర్యము లేక మూడు అవస్థలు లేవు, కానీ మూడు అవస్థలు తుర్యములో లేవు. ఇది మనం సూక్ష్మాన్ని గుర్తించాలి. నేనెప్పుడూ తుర్య స్వరూపుణ్ణే అనేటువంటి సద్గురు బోధ మనము అనుభవానికి తెచ్చుకోవాలి. కాబట్టి వైవ్యక్తిక అనుభవం కాదు మనకు, సార్వత్రిక పూర్ణానుభవం కావాలి. అందరికీ కూడా ఒకే తీరుగా ఉన్న పరబ్రహ్మతత్వాన్ని సద్గురువులు బోధ చేయాలి. అట్టి గురువుల ద్వారా సత్శిష్యులు ఆత్మజ్ఞానాన్ని పొంది ఈ జన్మలోనే తరించాలనేటువంటి ఉద్దేశంతో మరి మేము చెప్పేటువంటి ప్రవచనములలో ఏదైనా సాహిత్య దోషాలుండినా, అక్షర లోపాలుండినా మరి మన్నించగలరని, సత్యాన్ని మీరు గుర్తించుకొని మరి యోగమైనా, జపమైనా, తపస్సైనా, పూజలైనా ఆచరించి మీరు సాక్షాత్తు తుర్య స్వరూపులై మిగిలిపోగలరని నేను మనవి చేసుకుంటున్నాను. హరి ఓం.